Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. సో వీరందరికీ కూడా త్వరలో కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతుందండి. సామాన్య భద్రత పెన్షన్లు అయితే కనుక నాలుగు వేలు, ఇక దివ్యాంగ పెన్షన్లు అయితే కనుక ఆరు వేలు అయితే పెన్షన్లు చేయబోతుందండి. ఆరు వేల నుంచి దివ్యాంగ పెన్షన్లు పదిహేను వేల దాకా కూడా పొందొచ్చండి. ఏ రకంగా పెన్షన్ అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎప్పటి నుంచి అప్లికేషన్ తీసుకుంటారు అనే విషయాలు చెప్తాను. దీంతో పాటే మార్గదర్శకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రిపేర్ చేస్తుందండి. ఎగ్జాక్ట్లీ ఈ మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయి. సో ఈ మార్గదర్శకాలు ఎవరైతే పాటిస్తారో వారికి అయితే ఖచ్చితంగా పెన్షన్ అయితే వస్తుందండి, లేదంటే పెన్షన్ అయితే రాదండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. వీడియో ఇన్ఫర్మేటివ్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయాలని చూస్తుందండి. ఈ నెలలో చూసుకుంటే కనుక పర్టికులర్గా పదో తేదీ నుంచి పదిహేనో తేదీలోగా ఎనభై తొమ్మిది వేల స్పౌస్ పెన్షన్స్ అయితే మంజూరు చేస్తుందండి. పదో పదో తేదీ నుంచి పదిహేనవ తేదీలోగా అంటే ఈ ఈ ఐదు రోజుల్లో ఏదో ఒక రోజు అయితే రాష్ట్ర ప్రభుత్వం ఎనభై తొమ్మిది వేల స్పౌస్ పెన్షన్లు అయితే కొత్తగా వచ్చినాయి ఉన్నాయో, కొత్తగా అంటే ఎవరైతే భర్త చనిపోయిన తర్వాత ఆ యొక్క పెన్షన్ని వైఫ్ పేరు మీద మార్చుకుంటారో అలాంటి పెన్షన్స్ అయితే మంజూరు అయినాయండి. అదేవిధంగా గత ప్రభుత్వంలో ఎవరైతే చాలా వరకు ఎలిజిబిలిటీ లిస్టులోకి వచ్చేసినాయో నేమ్స్, అలాంటి వాళ్ళందరూ కూడా పెన్షన్స్ అయితే దాదాపు అయితే వాళ్ళకి కూడా శాంక్షన్ అయినాయండి. నేమ్స్ గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఉంచారండి, అక్కడికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక గత ప్రభుత్వం హయాంలో మీరు కనుక లాస్ట్ చేసి మీరు పెన్షన్కి అప్లై చేసుకుంటే కనుక మీ పేరు అనేది పెన్షన్ లిస్టులో వచ్చింది, కానీ మీకు పెన్షన్ ఇవ్వలేదు, మీకు లాస్ట్ చేసి ఆపారంటే కనుక అలాంటి నేమ్స్ ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా శాంక్షన్ అయిపోయినాయి, సో అలాంటి పెన్షన్లు అయితే ఇప్పుడు ఎలిజిబిలిటీ లిస్టులో అయితే ఉంటాయి కనుక మీరైతే పెన్షన్ తీసుకోవచ్చండి. ఒకసారి చెక్ చేసుకోండి, స్పౌస్ పెన్షన్తో పాటే ఉండవచ్చండి. లేదంటే కనుక సో ఫర్దర్గా నెక్స్ట్ వచ్చేటువంటి లిస్టులో అయితే మీకైతే పెన్షన్ అయితే ఇస్తారండి. సో ఇప్పుడు కొత్త పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తుంది. పది నుంచి పదిహేను వేలు పది నుంచి పది నుంచి పదిహేనవ తేదీలో ఎగ్జాక్ట్లీ ఈ యొక్క ఐదు రోజుల్లో ఏదో ఒక రోజు అయితే ప్రజాప్రతినిధుల చేత ఈ యొక్క పెన్షన్లన్నీ కూడా మంజూరు చేయబోతున్నారు. దీంతో పాటే సో ప్రజెంట్ అయితే సర్వే అయితే జరుగుతుందండి. ఇంకా ఎవరన్నా కనుక ఈ యొక్క స్పౌస్ పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా ట్రాన్స్ఫర్ పెట్టుకోలేదా, ఇలాగ ఎవరైనా అప్లై చేసుకోలేదా అని చెప్పేసి వెతుకుతున్నారండి. గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సెర్చింగ్ చేస్తున్నారు. ఒకవేళ కనుక దొరికారనుకోండి వాళ్ళందరినీ కూడా ఇక్కడ యాడ్ చేసి వారు కూడా పెన్షన్లు అయితే మంజూరు చేసేస్తారండి. దాదాపు ఏంటంటే ఇక్కడ లక్ష పెన్షన్ పైగా అయితే దాటైతే పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి వీరందరూ కూడా పెన్షన్లు అయితే ఇప్పుడైతే పంపిణీ చేస్తారండి. ఇక ఫర్దర్గా చూస్తే కనుక సామాన్య భద్రత పెన్షన్, ఇక దివ్యాంగ పెన్షన్కి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. ఆల్రెడీ సదరం స్లాట్స్ అప్పుడే రెండు సార్లు అయితే మనకు ఓపెన్ చేశారండి. ఆల్రెడీ సదరం స్లాట్స్ ఓపెన్ చేశారు. సదరం స్లాట్స్ అయితే బుక్ చేసుకుని వాళ్ళ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అయితే అప్లై అయితే చేసుకున్నారండి. సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత మీరైతే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ఆ యొక్క స్లాట్ ప్రకారం మీరైతే కనుక డాక్టర్ చేత సో సర్టిఫికేట్ పొందినట్లయితే కనుక మీకైతే దివ్యాంగ పెన్షన్ అయితే వస్తుందండి. అక్కడ దివ్యాంగ పెన్షన్ రావాలంటే కనుక ఇదివరకు రూల్స్ కాదండి, రూల్స్ అయితే మారినాయండి. ఆ రూల్స్ ఏంటో ఒకసారి చెప్తాను. సో ఇప్పుడు దివ్యాంగ పెన్షన్ మీరు పొందాలంటే ఖచ్చితంగా కనుక మీ యొక్క డిజబిలిటీ పర్సంటేజ్ అనేది ఫార్టీ పర్సెంట్ దాటి అయితే ఉండాలండి. ఫార్టీ పర్సెంట్ దాటి ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ అయితే వస్తుందండి. సో గుర్తుపెట్టుకోండి, ఫార్టీ పర్సెంట్ దాటి అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ అయితే ఉండాలండి, టెంపరీ అయితే ఉండకూడదండి. అదేవిధంగా మీరు ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా పెన్షన్ అయితే పొందొచ్చండి. ఏ సిచ్యువేషన్లో పొందుతారంటే, సో మీరు కనుక లోకో మోటార్ పెట్టుకునే ఆప్షన్ అనేది మీరు యాక్సిడెంటల్గా మీరు డిజబిలిటీ పొందినట్లయితే కనుక, అదేవిధంగా ఇంకా పెరాలసిస్ ద్వారా కావచ్చు, ఇంకా పోలియో ద్వారా కావచ్చు, ఇలాగా ఈ డిసీజ్ ద్వారా పర్టికులర్గా మీరు కనుక శాశ్వతంగా పర్మనెంట్గా మీరు కనుక డిజబిలిటీ పొందారంటే కనుక కంపల్సరీ మీకైతే అది కూడా పెన్షన్ పర్సంటేజ్ అనేది నైంటీ పర్సెంట్ పైన ఉంటే కనుక ఆ యొక్క డిజబిలిటీ అనేది మీకైతే పదిహేను వేలు పెన్షన్ అయితే దివ్యాంగ పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇస్తుందండి. అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ అయితే ఉండాలండి. సో మిగతా సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో, మిగతా మీరు ఏదైతే పెన్షన్కి ఆప్షన్స్ పెట్టుకుంటూ ఉంటారో డిజబిలిటీ ద్వారా, సో అలాంటివి అన్నీ కూడా మ్యాక్సిమం ఏంటంటే అండి మీకు ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక, అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక మీకు కంపల్సరీ ఆరు వేలు పెన్షన్ అయితే మంజూరు చేయడం జరుగుతుందండి. సో ఏ సిచ్యువేషన్ అండి, లోకో మోటార్ పెట్టుకుంటే దాంట్లో కూడా మీకు నైంటీ పర్సెంట్ పైన పర్మనెంట్ డిజబిలిటీ పొందితే కనుక మీకైతే పదిహేను వేలు రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ అయితే పంపిణీ చేస్తుందండి. మిగతా సిచ్యువేషన్ ఏదైతే ఉన్నాయో మిగతా అన్నింటిలో కూడా సో మీకు ఆరు వేలు పెన్షన్ దివ్యాంగ పెన్షన్ అయితే పొందుతారండి. అది కూడా పర్మనెంట్ డిజబిలిటీ ఉండాలండి, ఫార్టీ పర్సెంట్ అబోవ్ అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా మీరు సదరం స్లాట్ బుక్ చేసుకున్న తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళి మీరైతే సర్టిఫికేట్ తెచ్చుకున్నట్లయితే కనుక ఆ సర్టిఫికేట్తో పాటు మీ యొక్క Aadhaar card, ration card, caste income, date of birth certificates, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ ఇచ్చినట్లయితే కనుక మీకైతే పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుందండి. దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకునే వారందరూ కూడా తప్పకుండా ఈ రూల్స్ అన్ని కూడా పాటించి దివ్యాంగ సర్టిఫికేట్ అయితే తెచ్చుకోవాలి. అది కూడా ఫార్టీ పర్సెంట్ అబోవ్ అయితే మీకైతే పర్మనెంట్ డిజబిలిటీ అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అప్పుడే మీకు ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా పెన్షన్ పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా దివ్యాంగ పెన్షన్లు ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఆ దివ్యాంగ సర్టిఫికేట్ అనేది వారికి చాలా అవసరం అండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ టూ టైమ్స్ అయితే ఓపెన్ చేసింది, ఇంకా నెక్స్ట్ కూడా ఓపెన్ చేస్తుందండి. ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అందరూ కూడా తప్పకుండా సర్టిఫికేట్ అయితే పొందండి. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక ఎవరైతే సామాన్య భద్రత సామాన్య భద్రత పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వీరికి సంబంధించి చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం పర్టికులర్గా వీరికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఇప్పుడు పెన్షన్ పొందేవారి ఏజ్ అనేది యాభై సంవత్సరాలు ఉంటే చాలండి. యాభై సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే కనుక వారందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్ అయితే వస్తుంది. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ ఏజ్ అనేది తగ్గించిందండి. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అన్నీ కూడా వచ్చే పెన్షన్లన్నీ కూడా యాభై సంవత్సరాలు ఉంటే కనుక వారికి సంబంధించి ప్రతి నెల కూడా నాలుగు వేలు పెన్షన్ అయితే పొందొచ్చండి. వారి యొక్క ఆధార్ కార్డులో ఎగ్జాక్ట్లీ యాభై సంవత్సరాలు ఉండాలి, యాభై సంవత్సరాలు దాటినా పర్లేదు వారికి అయితే పెన్షన్ అయితే వస్తుందండి. ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ సంబంధించి అయితే మార్గదర్శకాలు మిగతా మార్గదర్శకాలు కూడా ప్రిపేర్ చేస్తుందండి. సో దీంతో పాటే వారి యొక్క యాన్యువల్ ఇన్కమ్ అని చెక్ చేస్తారండి. వారు ఎంత ఇన్కమ్ ఎర్న్ చేస్తున్నారు, వారి కుటుంబ ఆదాయం ఎంత అని చూస్తారు. మూడు లక్షల లోపు ఉండాలండి. విలేజ్లో చూసుకుంటే కనుక రెండు లక్షల యాభై వేలలో మనకు ఫిక్స్ చేస్తున్నారండి. దీని తర్వాత వారి యొక్క సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక ఆ యొక్క సొంత ఇల్లు విస్తీర్ణత ఎంతలో ఉందని చూస్తారు. వెయ్యి చదరపు అడుగు లోపు ఉండాలండి. అదేవిధంగా వారికి వ్యవసాయ భూమి ఏమైనా ఉందా, వ్యవసాయ భూమి ఉంటే కనుక మీకు మాగాని ఉంటే కనుక రెండున్నర ఎకరాలు, మెట్ట ఉంటే కనుక ఐదు ఎకరాలు. సో ఈ రకంగా మెట్ట ఉంటే కనుక ఐదు పది ఎకరాల వరకు కూడా ఇస్తారండి. కానీ ఇక్కడ రెండు రకాల భూములు కలిగి ఉంటే కనుక ఐదు ఎకరాల లోపే మీకు ఉండవలసి అయితే ఉంటుందండి. ఈ రకంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చేటువంటి మార్గదర్శకాలు పెడుతుంది. దీంతోపాటు మీరు కరెంట్ బిల్లు యూసేజ్ అనేది మీ ఇంటికి సంబంధించి మూడు వందల యూనిట్లు దాటేసి ఎక్కువ ఓవర్గా యూజ్ చేస్తున్నారు అనుకోండి, రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఎవరైతే తీసుకుంటుందండి. పెన్షన్ కూడా తీసేస్తారండి, పెన్షన్ తీసేస్తారండి, రేషన్ కార్డు తీసేస్తారండి. ఎందుకంటే మీరు హెవీగా ఓవర్గా మీరు కరెంట్ బిల్ యూసేజ్ చేస్తున్నారంటే దీన్ని బట్టి చూసుకుంటారు, మీరు బాగా ఎక్స్పెన్సివ్గా ఖర్చులు పెడుతున్నారని చెప్పేసి మీకు ఎక్స్ట్రా సోర్స్ నుంచి ఇన్కమ్ వస్తుందని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి మీకైతే సో ఈ స్కీమ్స్ ఆపేస్తారండి. ప్రధానంగా పెన్షన్ స్కీమ్ కూడా ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి, గుర్తుపెట్టుకోండి. సో ఈ రకంగా పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలు అయితే ప్రిపేర్ చేస్తుందండి. ఇక సామాన్య భద్రత పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం సో స్పౌస్ పెన్షన్ పెన్షన్ పంపిణీలు అయిపోయిన తర్వాత సో నెక్స్ట్ మంత్ కల్లా ఈ నెల ఎండింగ్ కల్లా మనకి పెన్షన్ ఆప్షన్ ఇచ్చేయచ్చండి. కొత్త సామాన్య భద్రత పెన్షన్, దివ్యాంగ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశాలు అయితే ఇచ్చేయచ్చు. ఇక వచ్చే నెలను చూసుకుంటే కనుక కొత్త పెన్షన్ సంబంధించి కూడా మంజూరు చేసే అవకాశాలు కూడా ఉంటాయండి. సో ఎందుకంటే అప్లై చేసుకున్న ఒకటి రెండు నెలల్లోనే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే మంజూరు చేస్తామని చెప్పిందండి. అదేవిధంగా కొత్త పెన్షన్లు అయితే ఇస్తారండి. ఇక్కడ రాష్ట్రంలో పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక పర్టికులర్గా సో ఇప్పటికే అరవై ఐదు లక్షల పైగా పెన్షన్లు అయితే ఉన్నాయండి. ఇక్కడ రాష్ట్రంలో ఇప్పుడు కొత్త పెన్షన్లు యాడ్ అయితే కనుక మరో రెండు మూడు లక్షల పెన్షన్లు అయితే యాడ్ అవ్వచ్చండి. అదేవిధంగా రాష్ట్రంలో ఇక్కడ పెన్షన్ తనిఖీలు కూడా జరుగుతున్నాయండి. దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో పదిహేను వేలు పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి సంబంధించి అయితే ఇక్కడ పెన్షన్ తనిఖీలు అయితే చేస్తున్నారు. ఎందుకంటే మీకు చెప్పాను కదండి, పదిహేను వేలు పెన్షన్ రావాలంటే కనుక చాలా కష్టమండి. అది కూడా లోకో మోటార్లో మీరు ఆప్షన్ అనేది పెట్టుకోవాలి. అది కూడా మీకు నైంటీ పర్సెంట్ డిజబిలిటీ అయితే ఇక్కడ కలిగి ఉండాలి. అది అది కూడా దేనివల్ల అండి, మీకు యాక్సిడెంట్ల ద్వారా కానీ, పారాలసిస్ ద్వారా కానీ, ఇక పోలియో ద్వారా కానీ ఇలాగా సో వాళ్ళకి పర్మనెంట్ డిజబిలిటీ అనేది ఉండాలండి. ఈ రకంగా వారికి డిజబిలిటీ ఉంటే కనుక వారికి సంబంధించి పదిహేను వేల పెన్షన్ అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. అందుకే ఇక్కడ రాష్ట్రంలో ఏంటంటే దివ్యాంగ పెన్షన్లు పర్టికులర్గా పదిహేను వేల రూపాయల పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి సంబంధించి, ఇక సామాన్య భద్రత అంటే నార్మల్గా ఎవరైతే ఆరు వేల పెన్షన్ తీసుకుంటున్నారో వారికి సంబంధించి కూడా పెన్షన్ తనిఖీలు అయితే చేస్తున్నారండి. సో మళ్ళీ వారి యొక్క అన్ని పెన్షన్లు కూడా తనిఖీలు చేసి వారికి కనుక నిజంగా ఆ పర్మనెంట్ డిజబిలిటీ ఉంటే కనుక వారికి అయితే పెన్షన్లు ఉంచుతారు, లేదంటే కనుక అవన్నీ కూడా ఆపేస్తారండి. ఆపేసి వారికి ఎంత పెన్షన్ రావాలో అంత పెన్షన్ వచ్చేలా చేస్తారు. దీనిపైన కూడా ప్రభుత్వం తర్వాత డిసిషన్ తీసుకుంటాం అన్నది. సో అప్పుడు దాకా అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉందండి. ఇది బ్యాక్గ్రౌండ్లో జరుగుతుందండి, ఎవరికి తెలియకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరిని కూడా ఇక్కడ ఏంటంటే చెక్ చేస్తున్నారండి. రాష్ట్రం అంతా కూడా దివ్యాంగ పెన్షన్లు ఎవరు తీసుకుంటున్నారో ప్రజెంట్ అన్ని పెన్షన్లు కూడా చెక్ చేయడం జరుగుతుందండి. ఇది అందరూ కూడా గమనించుకోవాలి. సో ఇక్కడ సామాన్య భద్రత పెన్షన్లు అయితే తనిఖీలు అయితే చేయట్లేదండి. ఓన్లీ దివ్యాంగ పెన్షన్లు ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా కూడా ఎవరైతే తీసుకుంటున్నారో వారి పెన్షన్లు అయితే తనిఖీలు చేస్తున్నారు. ఇది అందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. సో జాగ్రత్తగా మీరు పెన్షన్ తీసుకునే టైంలో కంపల్సరీ మీ యొక్క సంబంధిత ప్రూఫ్స్, అదేవిధంగా మీ యొక్క సదరం సర్టిఫికేట్, మీ డిజబిలిటీ సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది, మీ యొక్క పెన్షన్ ఐడి కార్డు ఏదైతే ఉంటుందో అది ఒకటి, సో ఆధార్ కార్డు, ఇవన్నీ కూడా క్యారీ చేసుకుని జాగ్రత్తగా అయితే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఏది ఎటువంటి మీకు సో ఇబ్బంది కలగకుండా గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ కూడా వచ్చి ఇంటికి వచ్చి పంపిణీ అయితే చేస్తారండి. ఈ రకంగా రాష్ట్రంలో పెన్షన్ తనిఖీలు కూడా చేస్తున్నారు. త్వరలో అయితే రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లు కూడా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే కల్పిస్తుందండి. సో కంపల్సరీగా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేస్తాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో.